హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Gruhalakshmi cooking and vlogs. ఈరోజు నేను గవ్వలు తయారు చేస్తున్నానండి. ఇవి నేను sweet shop style లో ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఏం కావాలో, ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా నేను డాల్డా అయితే కరిగించి పెట్టుకున్నాను ఒక కప్పుతోటి. అలాగే రెండు చెంచాల ఉప్మా రవ్వ తీసుకున్నాను, తెల్ల తెల్ల ఉప్మా రవ్వ అండి ఇది. అలాగే ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. పాకానికైతే ఒక కప్పు బెల్లం, ఒక కప్పుతో పంచదార తీసుకున్నానండి. కొద్దిగా యాలకుల పొడి కూడా తీసుకున్నాను. మన రుచికి సరిపడా ఉప్పు తీసుకున్నాను. అలాగే పిండి కలుపుతాక నీళ్ళు కూడా దగ్గర పెట్టేసుకున్నానండి. ముందుగా ఒక బేషన్లో ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి వేసేసుకుని రెండు చెంచాల ఉప్మా రవ్వ వేసుకోవాలి, తెల్ల ఉప్మా రవ్వ. అందులోనే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఎంత పిండిలో అంతా బాగా కలిసిన తర్వాత డాల్డా కరిగించి పెట్టుకున్నాం కదా, కొద్దిగా వేడిగా ఉండంగానే వేసేసుకుని మొత్తం అంతా పిండికి పట్టించాలండి. ఈ డాల్డా వేసుకోవటం వల్ల గుల్లగా వస్తాయండి గవ్వలు, చాలా బాగా వస్తాయి. మీకు డాల్డా ఇష్టం లేకపోతే నెయ్యితో కూడా కలుపుకోవచ్చు. చూడండి, పిండి ఇలా ముద్ద అవ్వాలి, అలా అయితే గవ్వలు చాలా బాగా వస్తాయండి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటా పిండిని చపాతీ ముద్దలా కలిపి పెట్టుకోవాలి. ఒక తడి క్లాత్ వేసేసి ఒక అరగంట నానబెట్టేసుకోవాలి. అరగంట అయిందండి, పిండి బాగా నానిపోయింది. ఇప్పుడు ఉండలు చేసేసుకుందాం. చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని దాన్ని ఉండలు చేసేసుకోవాలి. చాలా చిన్నవి చేసుకోవాలండి, లేకపోతే గవ్వ మందం వచ్చిందంటే సరిగ్గా వేగదు. చూడండి, ఇది గవ్వల చెక్క. దీని మీద అయితే చాలా సింపుల్గా వచ్చేస్తాయి గవ్వలు. గవ్వల చెక్క లేకపోతే కొత్త దువ్వెన మీద అయినా చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చేస్తున్నాయో. నేనైతే మైదాను గోధుమ పిండి కూడా కలిపానండి. మీరు ఉత్తి గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. అలాగే డాల్డా బదులు నెయ్యి కూడా వేసుకోవచ్చు. గవ్వలు కొన్ని కొన్ని చేసుకున్నాక ఓ ప్లేట్లోకి తీసేసుకుని కొద్దిగా పిండి చల్లుకుంటూ ఉండాలి, గవ్వలు అతుక్కోకుండా ఉంటాయి. అలాగే గవ్వల చెక్కకి కొంచెం కొంచెం నూనె రాసుకుంటా చేసుకున్నామంటే గవ్వలు చాలా నీట్గా వచ్చేస్తాయి. గవ్వలన్నీ చేసేసానండి. ఇప్పుడు ఆయిల్ పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఆయిల్ అయితే బాగా వేడెక్కకూడదు, మీడియం హీట్లోనే ఉండాలండి ఆయిల్. ఆయిల్ అలా వేడెక్కాక గవ్వలన్నీ వేసేసుకుని మంట సిమ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత గవ్వలు పైకి తేలాక అప్పుడు మంట మీడియం ఫ్లేమ్ మీదలోకి మార్చుకోవాలి. అలాగా లోటు మీడియం ఫ్లేమ్ మీద మార్చుకుంటా గవ్వలను వేయించుకోవాలి, లేకపోతే వేగవండి, లోపల మెత్తగా ఉంటాయి, పైన రంగు మారిపోతాయి. చూడండి, చక్కగా వేగిపోయినాయి. ఈ రంగు వస్తే సరిపోతుంది.
ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఇలాంటివి పెట్టామంటే చక్కగా ఇష్టంగా తింటారు. అలాగే గవ్వలన్నీ వేయించేసుకుని ఒక పక్కన పెట్టుకుని అప్పుడు పాకం పట్టుకోవాలండి. పాకంలో వేసేటప్పుడు గవ్వలన్నీ బాగా చల్లారిపోయి ఉండాలి. మనకు పాకం రెడీ అయ్యేసరికి గవ్వలన్నీ చల్లారిపోతాయి. ఇప్పుడు ఒక కప్పు బెల్లం, ఒక కప్పు పంచదార తీసుకుని, ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నానో అదే కప్పుతో నీళ్లు తీసుకుని పాకం రానివ్వాలండి. మంట మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని పాకం రానివ్వాలి. ఈ పాకం అయితే లేత ఉండపాకం రావాలండి. చూడండి, మొత్తం అంతా తిప్పుకుంటా చూసుకోవాలి, అడుగు పట్టకుండా పాకాన్ని చూసుకుంటూ ఉండాలండి. చూడండి, టెస్ట్ చూస్తున్నాను, పాకం రెడీ అయిపోయింది. చూడండి, నీళ్ళలో కరగట్లేదు పాకం. ఇప్పుడు నీళ్ళల్లో ఉండ చేసేమి చేతిలోకి జల్లీలాగా వచ్చిందంటే మనకు పాకం రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, ఉండపాకం వచ్చేసింది. మరీ గట్టిగా రాకూడదండి, ఇలా ఉండపాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని అందులోనే కొంచెం యాలకుల పొడి కూడా వేసేసుకుని మొత్తం అంతా పాకాన్ని కలిపేసుకోవాలి. ఇప్పుడు కలిపేసుకున్న వెంటనే ఈ చల్లారిపోయిన గవ్వలను అందులో వేసేసుకోవాలండి. స్పీడ్ స్పీడ్గా తిప్పేసుకోవాలి, పాకం గట్టి పడిపోతూ ఉంటుంది. ఒకసారి వేసుకుని పాకం అంతా ప్రతి గవ్వకి పట్టేలాగా తిప్పేసుకోవాలి. గవ్వలు వేయంగానే ఒకదానికొకటి అతుక్కుపోయినట్టు ఉంటాయండి. పాకం అంతా పట్టి చల్లారాక మొత్తం వేట్లకే ఈడిపోతాయి. పాకం అయితే మొత్తం ప్రతి గవ్వకి పట్టేలాగా తిప్పేసుకోవాలి. చూడండి ఎంత బాగా కనపడుతున్నాయో షైనింగ్గా. ఆరిపోయాక మొత్తం అంతా విడిపోతాయండి. తిప్ప మొత్తం చూడండి, ఇప్పుడే పాకం గట్టి పడిపోయి మొత్తం తిరిగిపోయింది. చూడండి ఎలాగ అయిపోయినాయో. స్టవ్ ఆపేసుకునే చేయాలండి, తిప్ప తిప్పుకోవాలి గవ్వల్ని. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయినాయో గవ్వలు అయితే. చక్కగా సాఫ్ట్గా ఉన్నాయండి లోపల, పైన ఏమో క్రిస్పీగా ఉన్నాయి. చాలా బాగా ఉడికినాయి లోపల కూడా. చూడండి ఎంత బాగున్నాయో, లోపల కూడా బాగా వేగింది. చా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇంతేనండి, మా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే వస్తుంది. అలాగే మా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల యూట్యూబ్ ఇంకొంతమందికి పంపిస్తుందండి మా వీడియోని. Thank you for watching.